TUNI మండలం ఎస్ అన్నవరం గ్రామంలో గ్రామదేవత నూకాలమ్మ అమ్మవారి జాతరకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. లక్ష్మీదేవి చెరువు వద్ద నుంచి అమ్మవారి ఆలయం వరకు రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
కాకినాడ జిల్లా TUNI మండలం ఎస్ అన్నవరం గ్రామంలో గ్రామదేవత నూకాలమ్మ అమ్మవారి జాతరకు పాత సంచుల వర్తక సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. లక్ష్మీదేవి చెరువు వద్ద నుంచి రంగురంగుల విద్యుత్ దీపాలను అలంకరించారు. దారి పొడవునా దేవీ దేవతల మూర్తులను విద్యుత్ దీపాలతో సిద్ధం చేశారు. గురువారం రాత్రి జరిగే జాతర మహోత్సవానికి గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గురువారం రాత్రి జరిగే ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు అమ్మవారి పాదాలకు మంచినీటిని భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. శుక్రవారం ఉదయం నుంచి ఆబాల గోపాలం అమ్మవారిని దర్శించి ముడుపులు చెల్లించుకుంటారు.
లక్ష్వార్ నైట్ అనగా 27/3/2025 నూకాలమ్మ అమ్మవారి ఏసూరవరం ఎస్ అన్నవరం నూకాల అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా రాత్రి మంచి మంచి బాణసంచాతో పాటు వినోద కార్యక్రమాలు, గరగల నృత్యాలతో పాటు మర్నాడు ఉదయం అమ్మవారి తీర్థం జరుగును. కావున గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆశించుతున్నాం.
27/3/2025 లక్ష్మణుడు ఎస్ అన్నవరం గ్రామదేవత శ్రీ శ్రీ నూకలమ్మవారి జాతర మహోత్సవం అత్యంత బ్రహ్మాండమైన కనురమ్యంగా జరిగిన బాణసంచాలు, డీజే సౌండ్లు, ప్రోగ్రాంలతో జరిగిన 28వ తారీఖున అమ్మవారి దర్శనం, 29, 30 తారీఖు ఉగాది ఉత్సవాలు అన్నీ జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఎస్ అన్నవరం గ్రామదేవత అయిన నూకామల అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. ఇట్లా కమిటీ, ఎస్ అన్నవరం గ్రామ ప్రజలు.
సంవత్సరం కూడా ప్రతి మాత కూడా వచ్చి వాటర్ పోసి ఆ కాలు మీద పోసి దర్శనం చేసుకొని వెళ్తారు. కోరికలు మోకులు తీర్చుకొని వెళ్తారు. అందువల్ల అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాం.
27/3/2025 లక్ష్మణుడు ఎస్ అన్నవరం గ్రామదేవత శ్రీ శ్రీ నూకలమ్మవారి జాతర మహోత్సవం అత్యంత బ్రహ్మాండమైన కడురమ్యంగా జరిగిన బాణసంచాలు, డీజే సౌండ్లు, ప్రోగ్రాంలతో జరిగిన 28వ తారీఖున అమ్మవారి దర్శనం, 29, 30 తారీఖు ఉగాది ఉత్సవాలు అన్నీ జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి శనివారం గ్రామదేవత అయిన నూకామల అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. ఇట్లా కమిటీ, శనివారం గ్రామ ప్రజలు.
గ్రామ ప్రజలకు, వర్తక సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరించుకొని ప్రతి మనిషి మనిషికి రావాలని, అమ్మవారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మా నైటు 12 దాటిన కాడి నుంచి మాతలు ప్రతి ఒక్కరూ ఒక్కో బిందె పట్టుకొని 4, 3, 5, 6 బిందులు అమ్మవారి కాళ్ళు ముందుని వేసి దర్శనం చేసుకొని ఉదయం 6 గంటలకి ఏ మాతగాడ కనిపించకుండా వెళ్ళిపోతారు. ఆ ఏ నీరు పోసే ప్రోగ్రాం ప్రత్యేక మా గ్రామంలో అది ప్రత్యేకంగా ఆశ్చర్యంగా వస్తుందని మా అభిప్రాయం చెప్తున్నాం. జై నూకాంబిక, జై జై నూకాంబిక.
27/3/2025 2025న గురువారం నాడు శ్రీ ఎస్ అన్నవరం గ్రామంలో శ్రీ నూకాలమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభం అవుతుంది కాబట్టి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని 28/3/2025 తెల్లవారుజాము నుంచి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి దర్శనం చేసుకుని నూకాలమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం అనకాపల్లి అమ్మవారి తర్వాత ఎస్ అన్నవరం గ్రామంలోనే అంగరంగ వైభవంగా జరుగును. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం గ్రామ పెద్దలు, పాత సంచుల వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగును. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంని జయప్రదం చేసి విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాం.